ఓకే. సో ఈ వేస్లో సిక్స్ ఇయర్స్ ఉంటే వెళ్ళొచ్చు, ఇది ఒక వే. The second way వచ్చేసి eight projects real time. Real time is nothing but మనం డైలీ యూజ్ చేసే అప్లికేషను ప్రాపర్గా మనకు మేము చేయగలుగుతున్నాము, నాకు ఎలాంటి ప్రాబ్లం ఇచ్చినా కూడా నేను చేయగలుగుతాను, ఎలాంటి బగ్ ఇచ్చినా నేను సాల్వ్ చేయగలుగుతాను ఆన్ టైం అని ఉంటే మాత్రం వీళ్ళు వెళ్ళొచ్చు. సో మనలో చాలామంది సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదా. ఓకే, దీన్ని అవాయిడ్ చెప్పే అవాయిడ్ చేయండి ఇది. ఓకే, మనకు అవసరం లేదు. మెయిన్లీ మనకి ఫోకస్ చేయాల్సింది ఇది. ఓకే, సో నేను ప్రజెంట్ నేను వర్క్ చేస్తుండేది ఒక క్లయింట్తో వర్క్ చేస్తున్నా. సో తను వచ్చేసి యూకే క్లయింట్. ఓకే, సో అమ్మాయి. సో నేను ఒక ఫ్యూచర్లో ఖచ్చితంగా నేను వీడియో చేస్తాను, నేను ఎట్లా అప్రోచ్ అయ్యాను, దాంతో ఏం మాట్లాడాను, ఎలా చేశాను, ప్రజెంట్ ఎలా వర్క్ చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే నేను ఫోర్ అవర్స్ వర్క్ చేస్తున్నా తన కోసం. సో కరెక్ట్ ఇప్పుడు one point eight lakh charge చేస్తున్నా per month, only four hours. So ఆ వర్క్ కూడా నేను టూ అవర్స్లో వర్క్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను. ఓకే, సో ఇదే అనమాట విషయం. మీరు ఒకవేళ ఇది రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా సిక్స్ ఇయర్స్ ఉండాలి, లేదనుకుంటే ఎయిట్ ప్రాజెక్ట్స్ అనమాట. సో ఈ ఎయిట్ ప్రాజెక్ట్స్ ఎలాంటి ఉండాలంటే ఈ టూడు కానీ, ఓకే, పోర్ట్ఫోలియో కానీ, ఓకే, దాని తర్వాత ఈ కామర్స్ మ్యాక్సిమం ఇవి ఉండకూడదు. ఇవి కాకుండా బియాండ్ అనమాట, లైక్ బ్లాక్ చైన్ కానీ బ్లాక్ చైన్ కానీ okay, so A M L, okay. So చూడగానే వాళ్ళకి వాల్యూ అనిపించాలన్నమాట. ఓకే, వీడు ఎలాంటి ప్రాజెక్ట్స్ అయినా చేయగలుగుతాడు. సో నార్మల్ టూ అప్లికేషన్ అనేది ఫ్రెషర్స్ అనమాట. ఇంకా వాళ్ళు ఒక లాజిక్ బిల్డింగ్ చేయాలి, అలాంటప్పుడు మాత్రమే టూ అప్లికేషన్ అయితే చేస్తారనమాట. ఈ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రియల్ కంటెంట్ కావాలి, సో రియల్ స్కిల్స్ అయితే వాళ్ళకి కావాలి. అలాంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు హైర్ చేసుకుంటారు. ఈ పోర్ట్ఫోలియో వెబ్సైట్ చేశాను, నేను ఎయిట్ ప్రాజెక్ట్స్ చేశాను, నాకు ఇవ్వండి జాబ్ అంటే వాళ్ళు ఇవ్వరు. ఏదో ఒక అమెజాన్ క్లై క్లోన్ చేశాను, నాకు ఈ జాబ్ ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వరు. మినిమం మినిమం మీరు ఎయిట్ ప్రాజెక్ట్ చేస్తుంటే మాత్రం మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకే, సో ఈ జర్నీలో ఎలా ఉంటుందంటే అంత ఈజీ అయితే కాదు, ఉన్న విషయం చెప్తున్నా. That's not a easy job. First వాళ్ళు ఒక టూ వీక్స్ వరకు మీకు ఫ్రీగా చేయమని చెప్తారు. Two weeks. Okay, ఈ టూ వీక్స్ మొత్తం నీ పెర్ఫార్మెన్స్ చూస్తారు. అసలు నువ్వు ఒక వర్క్ ఇచ్చిన తర్వాత నువ్వు ఆన్ టైంలో చేయగలుగుతున్నావా లేదా, నీకు ప్రాపర్గా కమ్యూనికేషన్ ఉందా లేదా, సో నేనేం చెప్తున్నా నీకు అర్థమవుతుందా లేదా, ప్రతీది కూడా అబ్జర్వ్ చేస్తారు. ఓకే, సో నువ్వు జస్ట్ మాటలే చెప్తున్నావు లేకపోతే చేస్తున్నావు లేదన్నట్టు. ప్రాపర్గా నువ్వు కమ్యూనికేషన్ అయ్యి, అందుకని మనం గ్రూప్లో ఎందుకు నేను ఎక్కువ మాట్లాడతానంటే కమ్యూనికేట్ అవ్వండి ఎక్కువ. మీరు సైలెంట్గా ఉన్నారనుకోండి మీకు ఎప్పటికీ ఏది రాదు. ఓకే, సో మీరు ఎక్కువ కమ్యూనికేట్ అవ్వడం వల్ల కమ్యూనికేషన్ బిల్డ్ అవుతుంది. కమ్యూనికేషన్ నథింగ్ బట్ మాట్లాడమే కదా.
ఓకే. ఒకవేళ మీకు ఇంగ్లీష్ ప్రాబ్లమ్ ఉందనుకోండి, చాట్ జీపీటీ ఉంది. సో, మోస్ట్‌లీ ఇప్పుడు కూడా నేను ఉన్న విషయం చెప్తున్నా. నేను ఎక్కువ వరకు చాట్ జీపీటీ అనేది యూజ్ చేస్తా. ఎందుకు? కమ్యూనికేషన్ కోసం. సో, నేను నా టైప్ అంతా చేస్తా. ప్రతీది నేను is, has, took, taken so, ఇవన్నీ చూసుకుంటూ కూర్చోను కదా! సో, హ్యాపీగా నేను తీస్తా. సో, ప్రాపర్‌గా నాకు ఒక మెసేజ్ ఇవ్వమని చెప్తే ప్రాపర్‌గా మెసేజ్ ఇస్తుంది. సో, నా వర్క్ నా వర్క్ వర్క్ is done కదా! సో, ఎక్కువ మీరు కమ్యూనికేట్ అవ్వండి. సో, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కోసం అయితే పక్కా చాట్ జీపీటీ అయితే యూజ్ చేయండి. కోడింగ్ కోసం కాదు, ఓన్లీ ఫర్ కమ్యూనికేషన్, అది కూడా ఇంగ్లీష్ కోసం అంతే. ఓకే. అంతకు మించి మీరు ఎక్కువ యూజ్ చేయకండి చాట్ జీపీటీని. ఓకే. సో, నేను చెప్పాను కదా బ్లాక్ చైన్, దాని తర్వాత ఇది A and M L type of projects, దాని తర్వాత ఈ వెబ్ త్రీ అంటారు కదా, వెబ్ త్రీ గురించి కూడా చూడండి. ఓకే. దాని తర్వాత ఎక్కువ వాళ్ళు చూసేది ఏంటంటే React with Java. Okay. So mostly React with web R T C. మీరు ఎప్పుడైనా విన్నారా వెబ్ ఆర్టీసీ అనేది? వినరు. మీకు తెలిసిందల్లా ఓన్లీ రియాక్ట్, రియాక్ట్, రియాక్ట్ అనేది తెలుస్తుంది. కానీ ఇవి కాంబినేషన్ అనమాట. రియాక్ట్ విత్ వెబ్ ఆర్టీసీ ఉండాలి. ఓకే. తర్వాత రిడక్స్ ఉండాలి. ఇది మస్ట్ అండ్ should అనమాట. ఈ స్కిల్స్ ఎప్పుడైతే మీ దగ్గరుండి ప్రాపర్గా ఉన్నాయంటే మీరు హైర్ అవుతారు. ఓకే. అన్న మాకు సరే అన్ని కాన్సెప్ట్ చెప్తాం, నాకు అంతా ఉంది, నాకు వర్క్ ఇస్తావా? ట్రస్ట్ మీ, నేను వర్క్ ఇస్తాను. ఇవి కంప్లీట్ చేసుకొని నాకు ప్రాపర్గా ఉంది, నాకు ఈ పోర్ట్ఫోలియో వెబ్సైట్లు కానీ నార్మల్గా వెబ్సైట్ అందరూ చూసే వెబ్సైట్లు ఏదో కాపీ పేస్ట్ చేస్తాను, నాకు ఇవ్వమంటే మాత్రం నేను వర్క్ ఇవ్వను. So that is the announcement. నేనే వర్క్ ఇస్తా. ఓకే. సో నేను వర్క్ ఇస్తా, నువ్వు నేను వర్క్ ఇచ్చిన తర్వాత నువ్వు చేయగలుగుతావు నావా లేదా అనేసి మెయిన్ అనమాట ఇక్కడ. ఓకే. సో ఇది విషయం. ఓకే. సో ఎక్కువ అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి ఇప్పుడు ఈ యూఎస్ యూకేలో జరిగే విషయం ఏంటంటే వాళ్ళకి ఒక జాబ్ కాకుండా మల్టిపుల్ జాబ్స్ అనేది చేసుకోవచ్చు అనమాట వీళ్ళు. Multiple jobs. Okay. అక్కడ అది లీగల్, అది కంప్లీట్గా లీగల్ అది. అదే మనము ఇండియాలో ఒక్క జాబ్ కాకుండా ఇంకొక జాబ్ చేసామనుకోండి, అది కంప్లీట్లీ ఇల్లీగల్ అనమాట. మన గవర్నమెంట్ ఒప్పుకోదు. ఓకే. సో దీనికోసం ఏం చేస్తారంటే మల్టిపుల్ ఇది ఏదైతే వీళ్ళు ఉన్నారో నేను క్లయింట్స్ తీసుకొచ్చి మీకు ఇస్తా. చాలా కష్టంగా ఉంటుంది అది క్లయింట్స్, కానీ నేను ఇస్తా మీకు క్లయింట్స్. ఓకే. సో వీళ్ళ కోసం ఏమంటే మీరు ఎయిట్ నుంచి టెన్ ప్రాజెక్ట్స్, ఇంకా మీరు ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తే అంత మంచిది. ఓకే. మీరు ఇది చేసిన నాకు ఇవ్వండి, నేను మీకైతే హెల్ప్ చేస్తాను.
ఓకే, అది లేదు మాకు అన్నీ వద్దు భయ్యా, మేమే డైరెక్ట్గా వెళ్తాం, మేమే చూసుకుంటాము, మాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు అనుకుంటే మాత్రం కొన్ని సైట్లు చెప్తా. ఓకే, మీకు చూపిస్తాను నేను ఆల్రెడీ ఒక చిన్న చిన్న సైట్లు అయితే మీకు చూపిస్తా, అందరూ మీరు డైరెక్ట్గా ట్రై చేసుకోవచ్చు అనమాట. సో నేను క్లయింట్తో ఇంటరాక్షన్ కూడా జరిగింది. It's very simple వెబ్సైట్లు అనమాట. మీకు అది కూడా చూపిస్తాను ఇప్పుడు లైవ్లో. ఫస్ట్ వచ్చేసి టీచర్ ఆన్ ఇది. సో పర్ హవర్కి వచ్చేసి మీకు రఫ్లీ టూ థౌజండ్ ఇస్తారు based on client. Okay, so teacher on అనేది మీరు ఇప్పుడే మీరు కావాలంటే ఇది రాసుకోండి ఎక్కడైనా ఒక దగ్గర, చాలా చాలా బాగుంటుంది ఇది. ఎటువంటి ఫ్రాడ్ కానీ ఎటువంటి ఏదేదో చెప్పేసి అలా ఇలా ఏముండదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. Teacher on. Okay, ఇప్పుడు లేదు నాకు ఈ యూఎస్, యూకే క్లయింట్స్, యూరోపియన్ వీళ్ళంతా వద్దు నాకు, నాకు ఇండియాలో కావాలి, ఓన్లీ ఫర్ ఇండియా చెప్పమంటారా? సో దానికోసం అయితే ఒక్క నిమిషం మర్చిపోయాను, <laughs> నేను వెబ్సైటే మర్చిపోయాను, ఒక్క నిమిషం. నాకు మోస్ట్లీ అయితే ఇక్కడ ఉంది చూడండి, అర్బన్ ప్రో. యా, ఇవి వెబ్సైట్ అనమాట. లిటరల్లీ నాకు పరి చెప్పాలనుకుంటే మీరు ఎంత చేసుకుంటే అంత ఫిఫ్ ఫార్టీ నుంచి ఒక ఫిఫ్టీ కే సంపాదించవచ్చు ఇండియాలో అర్బన్ ప్రో. ఓకే, సో వీటన్నిటికి కావాల్సింది ఏంటి తెలుసా? మెయిన్ ప్రతి దానికి నేను చెప్పిన దాని అన్నిటికి కావాల్సింది ప్రాపర్ స్కిల్ సెట్. ఓకే, దాని తర్వాత నెక్స్ట్ ఎగ్జిక్యూషన్. అర్థమైందా? దాని ప్రాపర్ ఏముంటుంది తెలుసా? తర్వాత డీబగ్గింగ్ అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్. ఇవి ఉంటే మాత్రం మీకు వస్తుంది. మీకు ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ అనేది చాలా చాలా తక్కువ అమౌంటు. సో నేను చెప్తున్నాను కదా, మీకు ఐదు వేలు అనేది నా దృష్టిలో ఐదు వేలు అనేది చాలా పెద్ద అమౌంట్. ఓకే, కొంతమందికి చాలా చిన్న అమౌంట్ అనమాట. రీసెంట్గా ఒక అతనికి జాబ్ వచ్చింది మన గ్రూప్లోనే. సో తనకు ఐదు వేలు అని చెప్పినప్పుడు తను ఇంట్రెస్ట్ చూపించలేదనమాట. మన వాళ్ళకి ఎలా అంటే స్టార్టింగే మనకు డైరెక్ట్గా ఒక యాభై లక్షలు అరవై లక్షలు రావాలన్నమాట. అది ఎప్పుడు జరగదు అలాంటివన్నీ. ఎప్పుడు కూడా స్టార్టింగ్ అనేది నీకు ఐదు వేలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఒక ఆపర్చునిటీ దొరికింది కదా, సో దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఓకే, దీంట్లో వచ్చేసి ఇది ప్రతి వాళ్ళు ఫ్రీలాన్సింగ్ ఫ్రీలాన్సింగ్ అని అంటున్నారు, కానీ అసలు నీకు నీలో ఏముందో, అసలు నీ దగ్గర దమ్ము లేకపోతే నువ్వేం చేయలేవు కదా. సో నీకంటూ ప్రాపర్ స్కిల్ సెట్ ఉండాలి, ప్రాపర్ బి ఒక్క నిమిషం డౌట్, ఒక్క నిమిషం.
Yeah! Sorry outside. Okay. So నేను ఏం చెప్తున్నానంటే మీ దగ్గర ప్రాపర్ స్కిల్స్ లేకుండా నేను ఫ్రీలాన్సింగ్ చేస్తా, ఫ్రీలాన్సింగ్ చేస్తానంటే మీకు ఎప్పుడు ఏది జాబ్ కూడా రాదనమాట. ఇన్ కేస్ మీకు క్లయింట్స్ దొరికినా కూడా, కష్టపడి మీరు క్లయింట్స్ తెచ్చుకున్నా కూడా వాళ్ళు ఇచ్చిన వర్క్ మీరు చేయలేకపోతే ఆటోమేటిక్గా మీకు పోయినట్టే కదా. సో కొంచెం అర్థం చేసుకోండి, మీరు డబ్బుల కోసం పరిగెత్తకండి. సో మీకు డబ్బులు ఎంత కావాలన్నా అంత డబ్బులు వస్తాయి మీ దగ్గరికి. ఫస్ట్ మీకు ప్రాపర్గా స్కిల్ సెట్ అనేది బిల్డ్ చేసుకోండి. సో స్కిల్ సెట్ బాగున్నప్పుడు మాత్రం ప్రాజెక్ట్స్ ఆటోమేటిక్గా మీకు తెలుస్తాయి కదా, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఒక ప్రాబ్లమ్ వస్తే ఎన్ని రకాలుగా మనం సాల్వ్ చేయొచ్చు, అసలు డీబగ్గింగ్ అంటే ఏంటి, సో జావా స్క్రిప్ట్ ఎలా చేస్తాము, జావాలో ఎలా చేస్తాము, డాట్ నెట్ ఎలా చేస్తాము. సో ఇవి ప్రాపర్గా తెలుసుకొని నాకు చెప్పండి. మీకు ఇప్పుడు ఏదైతే చెప్పానో ఇది ట్రై చేయొచ్చు, అర్బన్ ప్రో ట్రై చేయొచ్చు ఇమ్మీడియట్గా కావాలనుకుంటే. ఇమ్మీడియట్గా నాకు కావాలి, నాకు డబ్బులు కావాలి, ఇప్పుడు నేను ఏమైనా చేసేస్తా అనుకుంటే అర్బన్ ప్రో ట్రై చేయండి. ఓకే. సో మీకు అర్థం కావడం లేదు కానీ చాలా జాబ్స్ ఉన్నాయి, చాలా డబ్బు ఉంది బయట, క్రోర్స్లో ఉంది. కానీ మెయిన్ మన తెలుగు వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కష్టపడరు అనమాట. డైరెక్ట్ మనకి కొడితే అలానే కావాలంటే రాదు కదా. సో నిజాలు మాట్లాడుకుందాం, రియాలిటీ మాట్లాడుకుందాం, ఇంతకు మించి ఇంకేం లేదు. సో ఈ అప్వర్క్ తర్వాత ఫీవర్ ఇవన్నీ అవుట్డేటెడ్, కంప్లీట్లీ అవుట్డేటెడ్ ఇవి. నా దృష్టిలో చెప్తున్నా, మీరు మరీ ఆర్గ్యూ చేయకండి. సో నా ఎక్స్పీరియన్స్తో నేను అన్నీ ట్రై చేశాను కాబట్టి నాకు ఏదైతే పర్ఫెక్ట్ అనిపించిందో దాన్ని మాత్రమే చెప్తున్నా. ఇది ఒక సిరీస్ లాగా చేస్తున్నా ఫ్రీలాన్సింగ్ గురించి. ప్రజెంట్ ఇది ఒక ఒక జస్ట్ ఫర్ శాంపుల్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. మనం క్లయింట్స్ ఇంకా ఎట్లా వెతకాలి, ఏ విధంగా చేస్తే ఇంకా వస్తుంది, డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఎయిట్ వేస్ ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా ఒక వీడియోలో చెప్తే అది చాలా లెంత్ అయిపోద్ది కాబట్టి నేను చెప్పడం లేదు. ప్రతిదీ మనం లైవ్లో డిస్కస్ చేసుకుందాం. ఓకే. సో ఇవి ఎందుకంటే అవుట్డేటెడ్ ఎందుకంటున్నానంటే ఒక్క పోస్ట్ పెట్టారనుకోండి ఇంకా చూసి మీరు <laughs> నేను చెప్పను, మీరు ట్రై చేయండి. ఎందుకంటే నేను అన్నీ ట్రై చేస్తాను ఆల్రెడీ, ఏది వర్క్ అవుతుంది ఏది వర్క్ అవుతుంది అన్నట్టు. సో ఒకసారి నేను ఒకటి చూపిస్తా, నాకు అసలు నిజంగా అంటే నేను చెప్పింది నిజమా లేదన్నట్టు. ఇంకోటి కూడా చెప్తా, ఎవ్వరు తెలియని వెబ్సైట్ ఒకటి చెప్తా. O B I A A Y second. ఈ వెబ్సైట్ చాలా తిరకాసుగా ఉంటుంది అనమాట, కానీ మీకు ఆపర్చునిటీస్ మాత్రం కిరాకు ఉంటాయి, మొత్తం రిమోట్ ఆపర్చునిటీస్ అనమాట. ఓకే. సో మెయిన్ ఇక్కడ స్కిల్ వచ్చేసి నీకు నీ స్కిల్లేనబ్బా, ఇంకేం లేదు. డాట్ కామ్ ఈ సైట్ చాలా బాగుంటుంది. డైరెక్ట్ హెచ్ఆర్ నుంచి వస్తుంది అన్నమాట, డైరెక్ట్ హెచ్ఆర్ డైరెక్ట్ కంపెనీ అనమాట. ఎటువంటి థర్డ్ పేరోల్స్ కానీ, సో మధ్యలో ఉండి మనకి ఏమైనా మోసం చేస్తారు అలా ఏముండదు, డైరెక్ట్ వస్తుంది. ఇది ట్రై చేయండి. ఓకే, నేను చూపిస్తా, చాలా రోజులు అయింది ఓపెన్ చేయక, ఓపెన్ చూపిస్తా. Teacher song ఓకే, మీకు చూపిస్తాను ఎక్కడ ఉంది ఇది. ఇక్కడ చూడండి ఇక్కడ. ఓకే, ఇది జస్ట్ ఫర్ టెస్టింగ్ అనమాట. ఓకే, నేను ఫ్రీ అకౌంట్ ఇది, మీరు ఒకసారి జస్ట్ ఫ్రీ అకౌంట్ కూడా ట్రై చేయొచ్చు. ఓకేనా? సో మెసేజెస్ చూడండి ఇక్కడ మొత్తం ఎంటైర్ నాకు ఎప్పుడెప్పుడు వచ్చింది ఏంటనేది. ఓకే, సో ఇక్కడ ఇమిలియా అని ఉందన్నమాట. ఈ అమ్మాయి వచ్చేసి నేను ఆల్రెడీ సపోర్ట్ ఇచ్చేసాను already. Okay, so hey hello, my name is Emilia, I'm looking for a mentor from JavaScript React to prepare for the interview. Okay, so మొత్తం తను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో వర్క్ చేయించుకోవడం జరిగింది మొత్తం కూడా. సో తను ఏం చేస్తుందంటే ఒక ఇంటర్న్షిప్ లాగా అనమాట, ప్రాజెక్ట్స్ తనకి హెల్ప్ చేయాలి మనం. ఓకే, సో ఆ టైప్ ఆఫ్ the మీకు ఒకవేళ కావాలి సింపుల్గా ఒక గంటకి రెండు వేల నుంచి ఒక ఐదు వేలు ఆ లెవెల్లో ఉండాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు మీరు. టీచర్స్ ఆన్ అనేది కాంపిటీషన్ చాలా తక్కువ ఉంది దీంట్లో, మీరు ట్రై చేయొచ్చు. లేదనుకుంటే నెక్స్ట్ ఏంటని చెప్పాను, ఇది ఉంది కదా అర్బన్ ప్రో, ఇది మీరు ట్రై చేయొచ్చు. సో చూపిస్తాను నాకు ఎన్ని ఎంతమంది వచ్చారు అనేది. ఒక్క నిమిషం, <laughs> ఇది ఆఫ్ చేస్తాను, మరి బాగుండదు. ఇది మెయిల్ ఐడి ఓటీపీ వస్తుంది, ఒక్క నిమిషం. Okay, one second, V okay వచ్చింది, six seven six two six nine. So ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, ఇప్పుడు చాలామంది నాకు అప్రోచ్ అయినా నాకు వర్క్ ఇస్తాను వర్క్ చేయమన్నా కూడా నా దగ్గర అంత టైం లేదనమాట. అది నా పెద్ద ఇష్యూ అయితే అదే అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ లైవ్లో. ఇప్పుడు చూడండి ఇక్కడ వీళ్ళందరూ కూడా వర్క్ కావాలనుకున్న వాళ్ళు వీళ్ళంతా మొత్తం. సో వెబ్ డెవలప్మెంట్ గురించి, రియాక్ట్ జేఎస్ గురించి చాలా ఉంది మీ దగ్గర. మీరు అట్లీస్ట్ మీ దగ్గర స్కిల్ ఉంది, నేను చెప్పగలను, నేను చేయగలను, సంథింగ్ నాకు కావాలనుకున్నప్పుడు వీళ్ళందరినీ కాంటాక్ట్ అవ్వచ్చు కదా. ఓకే, కంప్లీట్ మొత్తం అంతా ఉంటుంది ఇక్కడ. సో ఎంతమందికైనా మీరు చెప్పొచ్చు అనమాట, మీరు ప్రొవైడ్ చేయొచ్చు. సో రీసెంట్గా ఒక అతను వచ్చాడు, తను వచ్చేసి almost per month ninety thousand ఇస్తున్నాడు. ఓకే, సో నేను చెప్తున్నా కదా ఇంకా చాలా ఉన్నాయి, నేను అన్నీ చెప్పాలనుకోవట్లేదు, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి అన్నీ చెప్పాలనుకోవట్లేదు. బట్ ఏదైతే చూపిద్దాం అనుకున్నానో చూపించేశాను. విషయం అయితే ఇది.
ఓకే. సో నేను ఏమంటున్నానంటే మీరు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను ఉన్నాను కదా తెలుగు కమ్యూనిటీలో, ఎటువంటి ఫ్రాడ్స్ లేకుండా, ఎటువంటి స్కామ్స్ లేకుండా మీకు రియల్గా మీకు చూపిస్తున్నాను కదా. సో నా నా సైడ్ నుంచి అయితే ఒకటే, స్కిల్ ప్రాపర్గా నేర్చుకోండి. మరి మరి చెప్తున్నా, స్కిల్, దాని తర్వాత ప్రాజెక్ట్స్. ఇవి చేసి నాకు కనిపించండి, నేను ఇస్తా వర్క్. మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, నేను ఇస్తా వర్క్. లేదు బ్రో నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే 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 కావాలి, కావాలనుకుంటున్నా అంటే నేను చెప్తున్నా, ఎవరైనా కూడా అర్బన్ అప్లికేషను చేసిస్తారా? Okay, the budget almost one point five to three lakhs ఉంటుంది. ఇది క్లయింట్ బడ్జెట్. ఇప్పుడు నేను నేను ఇస్తున్నా, ఇప్పుడు ఇప్పుడే వర్క్ ఇస్తున్నా మీకు, మధ్యలో లైవ్లోనే ఇస్తున్నా కదా, నేను one point five to three lakhs నేను ఇస్తా. అర్బన్ లాంటి అప్లికేషన్ మీరు బిల్డ్ చేసి ఇవ్వగలుగుతారా? ఓకే, సో చేయగలి ఇస్తున్నారంటే చెప్పండి, నేను మీకు ఇస్తా. ఇందులో ఏం చెప్పడం ఏముండదు, డైరెక్ట్ క్లయింట్ నంబర్స్ ఇస్తా మీకు. మీరు డైరెక్ట్ క్లయింట్తో వెళ్ళండి, మాట్లాడండి, తెలుసుకోండి. నేను ఇది మీరు చేయగలుగుతారంటే చేసుకోండి. సో నేను మధ్యలో ఉండి నేను కమిషన్లు తీసుకోవడము అంతా ఇది ఏముండదు అనమాట. సో ఇక్కడ థర్డ్ పర్సన్ ఏమంటారు, మీకు మొత్తం ఇచ్చేస్తా, క్లయింట్ డీటెయిల్స్ ఇస్తా, మన ఇండియా అతను అతను ఓకేనా, ఇలాంటి అప్లికేషన్ చేసిస్తాడు చెప్పండి, one point four to three lakhs అయితే నేను ఇప్పిస్తాను. నాకైతే వన్ రూపీ కూడా వద్దు, నాకు దేవుడు ఇచ్చాడు చాలు. సో ఇదొకటి. ఓకే, the second మనం లైవ్ పెట్టుకుందాం. ఆ లైవ్ కల్లా ఖచ్చితంగా అయితే నేను చెప్తా, చాలా వేస్ ఉన్నాయి. సో ఇవి వేస్ మనకి వర్క్ ఉంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ముందర డబ్బులు ఉన్నాయి, వర్క్ ఉంది, కాకపోతే మన దగ్గర మ్యాటర్ లేదు అంతే. జస్ట్ మ్యాటర్ లేదు మన దగ్గర అంతే. ఆ మ్యాటర్ కరెక్ట్గా అంటే మనం ఏదో చెప్పకూడదు కానీ కొన్ని అలా చేసి అప్లికేషన్లు చేయడం కాదనమాట. ఓకే, ఈ పోర్ట్ఫోలియో వెబ్సైట్లు ఇవన్నీ ఎలా అంటే ఫ్రెషర్స్కి లాజికల్గా ఎట్లా థింక్ చేయాలి, ఏం కావాలి అన్నప్పుడు జస్ట్ ఆ పోర్ట్ఫోలియో వెబ్సైట్లు కానీ టూ డీ అప్లికేషన్ అయితే వర్క్ అవుతాయి అనమాట. ఎప్పుడు కూడా రెజ్యూమ్లో మీరు అలాంటి పెట్టకండి, ఎందుకంటే మీరు షార్ట్ లిస్ట్ అవ్వదు కాబట్టి. టూ డీ అప్లికేషన్స్ ఏమైనా చేసి పెట్టకండి అంతే. ఓకే, సో ఇంతకు మించి ఎక్కువ వద్దు. సో మరి ఎందుకంటే మరి <laughs> ఎక్కువ అయిపోద్ది, చాలు ఇక్కడ చాలు. ఏమన్నా డిసప్పాయింట్ అయ్యారా, లేకపోతే మీకు నచ్చిందా నచ్చలేదా? ఓకే, ఎందుకంటే ఇక్కడ ఫ్రాడ్ చేయను, ఉన్న విషయం చెప్తున్నాను చూడు, మన తెలుగు కమ్యూనిటీ వాళ్ళ కోసం నేను ఫ్రాడ్ అయితే చేయను. ఏదైతే ఉందో మీ ముందుకు పెట్టేస్తున్నా, ఏదైనా కూడా ఓపెన్ అనమాట. సో ఒకవేళ మీకు ఇలాంటి కంటెంట్, రియల్ కంటెంట్ కావాలి, నేను ఆల్రెడీ స్ట్రగుల్ అయ్యి నేను అన్నీ మొత్తం తెలుసుకున్నాను, మీకు ఇస్తున్నాను కదా, ఫ్రీగానే ఇస్తున్నాను కదా, ఎటువంటి ఫీజు ఛార్జ్ చేయట్లేదు కాబట్టి మీకు ఒకవేళ ఇలాంటి కంటెంట్ కావాలనుకుంటే ఒక వంద మందికి షేర్ చేసి పడేయండి, లైక్ చేయండి, ఈ వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, అసలు నచ్చిందా నచ్చలేదా, లేకపోతే నేను చెప్పిన సోది అనుకున్నా కూడా ఆ విషయం కూడా చెప్పండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట. ఓకే, ఇంతకు మించి చాలు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, డౌట్ సెక్షన్ నుంచి తీసుకుందాం ఈరోజు. ఇదైతే చాలు.
So yeah! Exactly చెప్తున్నాను కదా! ఎప్పుడు కూడా మీరు టు do application కానీ, నేను పోర్ట్‌ఫోలియో వెబ్‌సైట్ చేశాను, దాని యూఆర్ఎల్ పేస్ట్ చేస్తాను అనుకుంటే మీకు జాబులు రావు. సో ఒక్కటి ఒక ఫ్రీలాన్సర్ అయినా ఒక క్లయింట్ ఏం చూస్తాడంటే మీ నుంచి ఒకటే చూస్తాడు. నిన్ను నేను ఒకవేళ రెండు లక్షలు ఇచ్చి నేను హైర్ చేసుకున్నాను అనుకో, నువ్వు ఖచ్చితంగా ఒక పది నుంచి పది లక్షలు నువ్వు వాళ్ళ వాళ్ళకి నువ్వు ఏం చెప్పాలి, వాల్యూ అనేది యాడ్ చేయాలన్నమాట. ఒక్క నిమిషం, లాగ్ అవుతుంది. ఇది ఎందుకు లాగ్ అవుతుంది అంటే అర్థం కాదు. సో ఎందుకు లాగ్? ఓకే. సో క్లోజ్ చేస్తున్నా ఇప్పటికైతే ఇది.